కశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని ఖండిస్తూ దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని కరీంనగర్ పట్టణంలోని ఐలమ్మ చౌక్ వద్ద తెలంగాణ రజక సంఘం జిల్లా అధ్యక్షులు పూసల శ్రీకాంత్ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ చేపట్టి అమరులకు నివాళులర్పించారు. అమరులకు జోహార్లు, ఉగ్రవాదం నశించాలి అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ రజక సంఘం రాష్ట్ర అధ్యక్షులు సంపత్ కుమార్ మాట్లాడుతూ దేశంలో ఉగ్రవాద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నట్లుగా వారు తెలిపారు. అలాగే దాడిలో గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని కోరుకున్నారు. కులమత ప్రాంత విభేదాలు లేకుండా అన్నదమ్ములలా కలిసిమెలిసి బతుకుతున్న భారతదేశంలో మతం పేరుతో ఉగ్ర మూకలు మారణ హోమం సృష్టించాలనుకోవటం అవివేకమన్నారు. పర్యాటకులను, సామాన్య ప్రజలను చుట్టుముట్టి అటవికంగా హత్య చేసి గెలిచామనుకోవటం పిరికి పందల చర్యగా అభివర్ణించారు. దాడికి పాల్పడ్డ ఉగ్రవాదులను గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలోని రజక సంఘం జిల్లా అధ్యక్షులు పూసల శ్రీకాంత్, నాయకులు కొల్లూరి కుమారు, కాల్వ మధుబాబు, రాచకొండ కుమరయ్య, జంగాలపల్లి శంకర్, చాట్ల తిరుపతి, కొత్తకొండ శ్రీనివాసు, బూత్కూరి శివకృష్ణ, వేదిర వెంకటేష్, రవి, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు నాయి బ్రాహ్మణ సంఘం నాయకుడు జంపాల నరసయ్య, పొన్నాల శంకర్, కాల్వ పరశురాములు, పచ్చమట్ల లింగమూర్తి, కళ్లపెల్లి శ్రీకాంత్, నేరెళ్ల రాజు, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
ఈరోజు ఈ దేశంలో ఉగ్రవాదం మరి అంతమొందించాలని చెప్తున్నప్పటికీ ఇలా జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు చేసినటువంటి కుట్రలో ఈ యొక్క భారత్ అంతమొందించాలనేటువంటి కుట్రలో భాగంగానే ఈరోజు కాశ్మీర్లో జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం.
రానున్న రోజులలో అందరం సంఘటితంగా ఉండి అందరం పోరాడాలని, ఈ ఉగ్రవాదం నశించే విధంగా మనం ముందుకు సాగాలి. మన దేశ చరిత్రలో కూడా ఇలాంటి నీచమైన సంఘటన ఎప్పుడు జరగలేదు. 28 మంది ప్రాణాలు పోవడం అంటే మామూలు విషయం కాదు. వాళ్ళ పిల్లల ముందు, వాళ్ళ భార్యల ముందు వాళ్ళ ప్రాణాలు పోతుంటే వాళ్ళు చాలా రోదనలకు గురయ్యారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మన కట్టుదిట్టమైన భద్రత ఉండాలి. ఆ భద్రత కట్టుబడి ఉన్నప్పుడే మన దేశం క్షేమంగా ఉంటుంది. అలాంటి విషయం దేశ భద్రత విషయంలో ఎలాంటి రోల్కైనా కావద్దు. దేశ భద్రత గురించి ఎవరు మాట్లాడినా వాళ్ళకు దేశంగా మనకు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద దేశ వ్యతిరేక చర్యలు తీసుకోవాలి. వాళ్ళందరినీ కూడా ఖండించి శిక్షించిన విధంగా శిక్షలు మన అమలు చేసే విధంగా మనకు భారతదేశంలో మన కోర్టులు రావాలి. అలాంటి శిక్షలు ఉన్నప్పుడే మనం భయపడతారు. అలా అంటే ఇప్పుడు ఎక్కడ కూడా మన తెలంగాణ కానీ ఆంధ్రలో కానీ ఎక్కడ జరిగినా అందరం ఖండించాలి. హిందువులందరం ఏకతాటిమై వచ్చి మనం ఖండించినప్పుడే మన ఐక్యత మనకు తెలుస్తుంది.